ముఖ్యమంత్రి అయినాక నారా చంద్రబాబు నాయుడికి ఓ అమ్మ పట్టలేని సంతోషం ఉందనుకుంటే పుట్టెడు దుఃఖం కడుపులో ఉందట నుల్లా. ఎందుకు అంటే కొడుకు కాట గది వస్తలేదట, ఏందో ఇందాం మరి. ఎవరన్నా తెలుగు నేర్పేటోళ్ళు ఉన్నారులా దునియా మీద? జర్ర ఎటనానా చేసి నా కొడుకు జర తెలుగు నేర్పుర్రి. నేను ఏడికి దోయినా, ఏ బడికి దోయినా, ఏ గుడికి దోయినా, ఏ పాఠశాల దోయినా మా ఏదో మీదంగా మీదంగా తెలుగు నేర్పుతురు కానీ అస్సలైన తెలుగు మాత్రం నేర్పలేరు. జర ఇప్పటికైనా నా బాధను అర్థం చేసుకోరి. నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, నా కొడుకు తెలుగు రాకపోతే రేపు రేపు జనాలు ఏమంటారు, ఏమనుకుంటారు? అందుకే మీకు పబ్బతి బట్టి చెప్తున్నా, నా కొడుకు మాత్రము తెలుగు నేర్పే వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకు ఏం కావాలన్నా వాటి ఇచ్చుకుంటా తాయిలాలు. కానీ ఏది ఏమైనా పురస్తే కానీ ఆరు నూరైనా నూరు ఆరైనా నా కొడుకు తెలుగు ఇంకా నేర్చుకోవాలి, ఇంకా తెలుగు నేర్పియాలన్న కుతూహలంతో, బాధతోటి, రందితోటి ఓ లోపల లోపట్నే కుమిలిపోతున్నాడు నుల్లా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎందుకు అంటే ఇగో గిందుకు, ఇగో ఇనుర్రి లోకేశం అయ్యా తెలుగు ఎంత ముద్దుగుందో ఆయన సకదనం. అయ్యా కానీ అయ్యా లోకేశం అయ్యా.
నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.